ధర్మరాజు శ్రీకృష్ణుడిని ఏకాదశి పుట్టుక గురించి అడగ్గా కృష్ణుడు చెప్పిన కథ ఇది. ఉత్పన్న ఏకాదశి వ్రతం కథ. పురాణాల ప్రకారం ఈ ఏకాదశి ఆవిర్భావం, ఉత్పత్తి వెనుక ఉన్న కథ ఇది. పూర్వకాలంలో ముర అనే మహాబలశాలి అయిన రాక్షసుడు ఉండేవాడు. అతడు బ్రహ్మదేవుడి నుండి అద్భుతమైన వరం పొంది దేవతలను, ఋషులను, భూమిపై ఉన్న మానవులను తీవ్రంగా బాధించాడు. ముర రాక్షసుడి బాధలు భరించలేక దేవతలందరూ శివుడితో కలిసి శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్లి తమ కష్టాలను చెప్పుకున్నారు. విష్ణువు ముర రాక్షసుడిపై పదివేల సంవత్సరాలు యుద్ధం చేశారు. అయినా రాక్షసుడు అలసిపోలేదు. విష్ణువు యుద్ధం చేస్తూనే అలసట చెంది విశ్రాంతి తీసుకోవడానికి బదరీకాశ్రమంలోని సింహవతి అనే గుహలోకి వెళ్లారు. విష్ణువు నిద్రిస్తున్న సమయంలో ముర రాక్షసుడు విష్ణువును సంహరించడానికి గుహలోకి ప్రవేశించాడు. ఆ సమయంలో విష్ణువు శరీరం నుండి దివ్య తేజస్సుతో అద్భుతమైన ఆయుధాలతో ఒక కన్యక జన్మించింది. ఆ కన్యక ముర రాక్షసుడిని చూసి యుద్ధానికి సిద్ధమైంది. తీవ్రమైన యుద్ధం తర్వాత ఆ కన్యక తన ఒక్క అరుపుతో ఆ రాక్షసుడిని భస్మం చేసింది. మేల్కొన్న విష్ణువు ముర రాక్షసుడు చనిపోయి ఉండటం చూసి ఆశ్చర్యపోయి ఆ కన్యకను అభినందించారు. అప్పుడు విష్ణువు ఆ కన్యకతో, నువ్వు నా శరీరం నుండి ఏకాదశి తిథి రోజున జన్మించావు కాబట్టి నువ్వు ఏకాదశిగా ప్రసిద్ధి చెందుతావు. ఈ రోజు నుంచి ఈ తిథి రోజున ఎవరు ఉపవాసం ఉండి నిన్ను మరియు నన్ను పూజిస్తారో వారికి సమస్త పాపాలు తొలగి మోక్షం లభిస్తుంది అని వరం ఇచ్చారు. ఆ విధంగా ఏకాదశి తిథి మొట్టమొదటిసారిగా ముర రాక్షసుడిని సంహరించడం కోసం విష్ణువు శరీరం నుండి ఉత్పత్తి, జన్మ అవ్వడం వలన దీనిని ఉత్పన్న ఏకాదశి అని పిలుస్తారు. ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఆచరించి శ్రీ మహావిష్ణువును పూజించడం వల్ల కోటి జన్మల పాపాలు నశించి మోక్షం లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. అందరికీ ఉత్పన్న ఏకాదశి శుభాకాంక్షలు.